ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు, ముఖ్యంగా మా ఎన్డీఏ కూటమైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, మా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ రేపు మన గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, ఆలూరుకి ప్రజాగళంలో భాగంగా పర్యటిస్తున్నారు కాబట్టి బస్టాండ్ సర్కిల్ నందు ఉదయం సారీ మూడు గంటలకు సాయంత్రం కార్యక్రమం ఉంటుంది పెద్ద ఎత్తున. ఎందుకంటే ఈరోజు మన అన్నగారు వీరభద్రగౌడ్ గారు, సో ఆయన సౌమ్యుడు, మన కొత్త ఆలోచనతో మనకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ లాగే ఈరోజు నాకు అన్న గౌడ్ గారికి ఒక మంచి అనుబంధం ఉంది. భవిష్యత్తులో ఒక ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంగా ఏ విధంగా తీసుకెళ్లాలనేది ఒక మేము ఆశయంతో పనిచేస్తాం తప్పకుండా. వెంకప్ప అనే వ్యక్తి ఒక్క రూపాయి అవసరం లేదు, ఎందుకంటే నాకు అంత అవసరం కూడా లేదు. కానీ కష్టపడిన ప్రతి కార్యకర్తని ఒక మంచి ఉన్నత స్థానంలో ఒక ఆశయం కోసం తీసుకెళ్ళాలి, ఒక నిలబెట్టాలి, వాళ్ళని ఆర్థికంగా కూడా ఒక స్థానం నిలబెట్టాలనేది నా కోరిక, ముఖ్యంగా యువతని. సో ఇది దృష్టిలో పెట్టుకొని మన ఉమ్మడి కలయికగా ఈరోజు బలంగా పనిచేస్తున్నాము. ఆల్రెడీ మన బలం ఏంటో అందరికీ తెలుసు. రేపటి ప్రోగ్రాంకి బలంగా జన సైనికులు మీ బలం అనేది రేపు మీటింగ్లో చూపిద్దాం. అలానే నామినేషన్లో కూడా గెలవడం పక్క, మెజార్టీ లెక్క పెట్టుకోండి, ఓకేనా? ఈరోజు అగ్నికి వాయుతోడైనట్టు కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు పాటించిన సూత్రాన్నే నేను పాటిస్తాను. ఒక మంచిని కాపాడడం కోసం, ఒక నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఒక ఆశయం కోసం తప్పకుండా వాళ్ళకి మించిన ఊహలు మన దగ్గర ఉన్నాయి. ఎలా పని చేస్తామో ఈసారి బ్యాలెట్ బాక్స్ రిజల్ట్ చెప్పాలి. అందరూ డబుల్ ఎఫర్ట్స్తో, కొత్త జోష్తో ఈరోజు నియోజకవర్గంలో ఒక స్థానం నిలబెడతాం. ఒక అనివార్య కారణాల వల్ల నేను ఒక ఒక రెండు రోజులు బయటికి రావాల్సి వచ్చింది. మళ్ళీ రేపు సోమవారం నుండి ఎలక్షన్ అయ్యేంత వరకు తప్పకుండా ఆలూరు నియోజకవర్గంలో ఉంటా. మేజర్ గ్రామ పంచాయతీ చాలా గ్రామాల్లో తిరుగుతాను, కార్యకర్తలకు అండగా ఉంటాము. బూత్ స్థాయి రాజకీయం వరకు, ఓటు పడేంత వరకు, గెలిపించేంత వరకు సర్వశక్తులుగా నేను పనిచేస్తాను, పని చేస్తాము కలిసి. ఎన్డీఏ కూటమి గెలుపుగా వీరభద్రన్న గెలుపుని గొప్పగా చూపించి అసెంబ్లీలో ఆలూరు కడుపు కోతలను, కష్టాలను వినిపించే విధంగా తయారు చేసుకుందామండి. మనకున్న మీ యువ మేనిఫెస్టోను కూడా తయారు చేసుకుందామని ముందే చెప్పాం. తప్పకుండా దాంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు. కలిసికట్టుగా పోరాడదాం. దిగ్విజయం చేయండి రేపు ప్రోగ్రామ్ని. అలానే నామినేషన్ కూడా సోమవారం నుండి, రేపు మంగళవారం నుండి గ్రామాల్లో నేను అన్ని చోట్ల పాల్గొంటాను. కార్యకర్తల కోసం, ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి భరోసాలు ఇస్తామో ముందు ముందు మీరే చూస్తారు. తప్పకుండా ముందుకెళ్ళి తీసుకెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.